అమ్మ, మకర రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి?
ఈ మకర రాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా చక్కటి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంది. కానీ శ్రమ అధికంగా ఉంటుంది. ప్రయాణాలకు అవకాశం అనేది ఒకటి ఉంది. అది వ్యాపారపరమైన ప్రయాణాలకి, వృత్తిపరమైన ప్రయాణాలకు అవకాశం అనేది ఉంది. జీవిత భాగస్వామికి యొక్క తోబుట్టువులతో ఈ రోజున మీరు చర్చలు జరుపుతారు. వారి కుటుంబ సభ్యులతో చర్చలు జరిపి వారికి అవసరమైతే మీ యొక్క సహాయ సహకారాలను అందించడానికి ఎక్కువ శాతం కృషి చేస్తూ ఉంటారు. అలాగే దాంతోపాటుగా ఏదైనా కీలక నిర్ణయాలు తీసుకొని మీరు ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాల్లో కొత్త విధానంలో మీరు మీ యొక్క ఆలోచనలని ఉపయోగించుకుంటూ ముందుకు పెడతారు.
కుంభరాశి. కుంభరాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
ఈ కుంభరాశి వాళ్ళకి ముఖ్య కార్యక్రమాలన్నింటిలో కూడా, అంటే అది ఆరోగ్య సంబంధం కానీ, వ్యాపార ప్రయత్నాలు కానీ, అలాగే దాంతోపాటుగా హయ్యర్ ఎడ్యుకేషన్, ముఖ్యంగా పై చదువుల కొరకు ప్రయత్నం చేసే వాళ్ళకి ఏదైనా డాక్టరేట్ రిలేటెడ్గా కానీ, లేకపోతే ఏదైనా వేదాంత విద్యలు మొదలైన ప్రయత్నం చేసే వాళ్ళకి కానీ వాటికి సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ఆ స్థాయి వ్యక్తులతో ఈ రోజున చర్చలు చేయటం, సంప్రదింపులు మొదలైన వాటికి అవకాశం ఉంది. విద్యాపరమైన విషయాలలో కూడా ఏదైనా లోన్లు, విద్యాపరమైన రుణాలు తీసుకోవడానికి ప్రయత్నాలు అనేవి ఒకటి చేస్తారు.
మీనరాశి. అమ్మ, చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ మీన రాశి వాళ్ళకి సంఘంలో గుర్తింపు, గౌరవం, పలుకుబడి, నూతన మిత్ర సంబంధాలు, మైత్రి బంధాలు బలపడడం, వ్యక్తులతో చర్చల్లో పాల్గొనడం, సామాజిక సంబంధాల్లో మీ ఆలోచనలని పెట్టడం బట్టి అది ఉన్నతంగా ముందుకు వెళ్ళడం, రచయితలకి మంచి అనుకూలమైన సమయంగా చెప్పొచ్చు. సంతానానికి అభివృద్ధి పరంగా చెప్పొచ్చు. అలాగే దాంతోపాటుగా ముఖ్యమైన విషయాలలో, అంటే మీరు ఏ విషయంలోనైతే వ్యక్తుల యొక్క సలహా సంప్రదింపులు కోరుకుంటున్నారో, సహకారాన్ని కోరుకుంటున్నారో అది మీకు ఇష్టమైన విధానంలో వ్యక్తుల యొక్క సలహా సంప్రదింపులు లభిస్తాయి. అలాగే దగ్గర ప్రయాణాలకి అవకాశం ఉంటుంది. ఆశించిన వాటిల్లో విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళడానికి తగిన ధైర్యం, గుర్తింపు అన్నీ కూడా ఏర్పడతాయి.